అహ్మదాబాద్ నుంచి లండన్కు బయలుదేరిన ఎయిర్ ఇండియా AI 171 విమానం రన్వే నుంచి టేకాఫ్ అయిన కాసేపటికే ఎయిర్పోర్ట్ సమీపంలోని బీజీ మెడికల్ కాలేజ్ బిల్డింగ్ ను ఢీకొట్టి కుప్పకూలింది. ఈ ప్రమాదంలో స్పాట్లోనే గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ సహా 241 మంది మరణించారని అహ్మదాబాద్ సిపి తెలిపారు. జూన్ 12న ఎయిర్ ఇండియా విమానం AI 171 అహ్మదాబాద్లో ఇద్దరు అనుభవజ్ఞులైన పైలట్లు నడుపుతుండగా ప్రమాదానికి గురైంది. వాతావరణం కూడా పూర్తి అనుకూలంగా ఉంది. సరిగ్గా టేకాఫ్ అవుతున్నట్లు కనిపించిన విమానం కొంచెం ఎత్తుకు చేరుకున్న తర్వాత ఊహించని విధంగా ప్రమాదానికి గురైంది. ఈ విమాన ప్రమాదం యావత్ దేశాన్నే కాదు, మొత్తం ప్రపంచాన్ని బాధలో ముంచేసింది. విమానంలో ఉన్నవాళ్లు, అలాగే విమానం కూలిన ప్రాంతాల్లో ఉన్న మరికొంతమంది మరణించారు. గురువారం మధ్యాహ్నం అహ్మదాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి లండన్ వెళ్తున్న బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ విమానం మేఘనాని నగర్ ప్రాంతంలోని బీజీ మెడికల్ కాలేజ్ క్యాంపస్లోని కూలిపోయింది. ఈ ప్రమాదం నుంచి ఒక ప్రయాణికుడు మాత్రమే అదృష్టవశాత్తు బయటపడ్డాడు. పౌర విమానయాన మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఎయిర్పోర్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో ఈ ప్రమాదంపై దర్యాప్తు ప్రారంభించింది. అయితే ఈ విమానంలో నటి, నిర్మాత manchu lakshmi కూడా తన కూతురుతో కలిసి ప్రయాణించారని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ వార్తలపై క్లారిటీ ఇస్తూ ఓ వీడియో విడుదల చేసింది. ఈ మేరకు ఆమె ఇన్స్టా స్టోరీలో వీడియో షేర్ చేసింది. నేను అందరికీ పర్సనల్ గా మెసేజ్ చేశాను, అలాగే స్టోరీ కూడా పంపించా. నేను నా కూతురు సేఫ్ గా ల్యాండ్ అయ్యాం. తను కూడా ఎయిర్ ఇండియా విమానంలో ప్రయాణం చేసిందని తెలిపింది. తాను లండన్ వెళ్ళలేదని, ముంబై వెళ్ళానని తెలిపారు. ఈ విషయంపై చాలా మంది తనకు ఫోన్లు, మెసేజ్లు చేశారని, మీ అందరి ప్రేమ వల్లనే నేను నా కూతురు క్షేమంగా ఉన్నామని తెలిపారు. విమాన ప్రమాదంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు manchu lakshmi. విమానం ప్రమాదం గురించి ఊహించుకుంటేనే భయంగా ఉందన్నారు manchu lakshmi. కాగా ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న 241 మందితో సహా 260 మంది మరణించారు. విమాన ప్రమాదంలో గాయపడిన వారిని ప్రధాని మోదీ కలిశారు. విమాన ప్రమాదంలో మరణించిన వారిలో 6గురిని గుర్తించిన తర్వాత మృతదేహాలను వారి వారి కుటుంబాలకు అప్పగించారు.